ఏం పేరు?
అబ్దుల్ కలాం.
అబ్దుల్ కలాం సార్, పెద్ద సార్,
बहुत शरीफ है, दिल साफ, अच्छा मेहनत करते, नाम से चलता नाम अब्दुल कलाम।
దయచేసి మీకు చిన్న విన్నపం, ఇప్పటికైనా ధైర్యం లేకపోతే పొమ్మను సార్.
भैया को जरा समझाओ, ये बच्चा को ख्याल रखे तो
ధైర్యం అనేది మీరు ఆలోచించుకోవాలి. మా వాడు
ఓకే రైట్, సూపర్ సార్.
आगे बढ़ाते लेते
రైట్, మీరు టాస్క్ ఏంటంటే, నా మొదటి ప్రశ్న సీరియస్గా దయచేసి ప్లీజ్, ఇది చాలా పోటీ నాన్న, ఏమనుకోవద్దు. మీకు కూడికలు వచ్చా?
వచ్చు.
గట్టిగా చెప్పురా. ఏం సార్ ఈ చిన్న ప్రశ్న పనికి మాలిన ప్రశ్న వేసి ఏందనుకుంటున్నావా?
అట్లేం కాదు.
ఏం కాదు. రైట్, వీడు ధైర్యంగానే ఉన్నాడు, వణుకుతలేడు. ఏలే సింపుల్గా ఉంటుంది నాన్న. 2కు 2 కూడితే ఎంత?
4.
4కు 2 కూడితే 6 2 యాడ్ చేస్తే
6. 8.
8కి 2 యాడ్ చేస్తే పైన కూడికలు వచ్చురా.
10.
నేను ఓడిపోయేటట్టున్నా. రైట్, అబ్దుల్ కలాం, ఇప్పటికైనా ఛాన్స్ ఇస్తున్నా, వెనక్కి పోతావా?
पीछे नहीं हटते बच्चा।
పోను సార్.
రైట్, ఓకే నాన్న, వార్ స్టార్ట్ అవుతుంది. వీడు గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు. జస్ట్ ఒక 1 మినిట్లో ఇతనా నేనా తేలిపోతుంది. Okay right, okay sir, sir sir please మీకు దండం పెడతా సార్, నాకేంటంటే వీడు చూస్తుంటే భయం అవుతుంది. రైట్, తెలుగులో అడగనా ఇంగ్లీష్లో అడగనా? ఇంగ్లీష్లో అడగాలి. 1040 యాడ్ చేస్తే,
1040.
1040కి 1000 యాడ్ చేస్తే, 2040కి 30 యాడ్ చేస్తే,
2040. 2070.
2070కి 1000 యాడ్ చేస్తే, 3070కి 20 యాడ్ చేస్తే, 3090కి 1000 యాడ్ చేస్తే, 4090కి 10 యాడ్ చేస్తే 5000.
3070. 3090. 4090. 5.
కొత్త సపోర్ట్లు మ్యాథ్స్ సార్. అరే ఒక్క నిమిషం ఆపురా, నువ్వు ఇప్పుడు చెప్తే నేను ఒప్పుకోనురా. అరే ఎంత చెప్పింది సార్ వీడు? 5000 చెప్పిండా చెప్పలేదా? చెప్పలేదు సార్. ఎందుకు సార్ ఫైవ్ అనేసిండాడు, అబద్ధం ఆడొద్దు. అరే 4090 రూపీస్కి 10 రూపీస్ యాడ్ చేస్తే ఎంతరా? 5000.
ఎలా ఉంది?
మరి ఎంత చెప్పిండు వీడు? 5000.
అది మళ్ళీ మళ్ళీ ఇది ఆ క్వశ్చన్ చూడండి, అనుమానం వచ్చేసింది.
సార్లకు కూడా కొంతమందికి అనుమానం వచ్చేసింది అప్పుడే, ఏమో 4090కి 10 యాడ్ చేస్తే 5000 కదా అనుకున్నారు. అనుకోలేదా? 4100 అని అనుకున్నాం మా తర్వాత. Right, okay, very good. అంటే ఇక్కడ ఆడపిల్లలకు చెప్పేది ఏంటంటే, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకనే వేయండి, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ దాకా పిల్లలంతా కరెక్ట్గా ఉంటారు సార్. 4090 వరకు ఎవడైనా కొడతాడు. ఆ 10 రూపీస్ కొట్టుకొస్తారు, మనసంతా ఖరాబ్ అయిపోయింది. ఇది 4100 అంటే 5000 అనేసిండు. తర్వాత అమ్మ 4100 కాడికి వచ్చిండు. అంటే మీరందరూ కూడా దయచేసి ఆ చివరి స్టెప్స్ ఏదైతే ఉందో, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ తర్వాత ఎవరైతే పిల్లలు కానీ, బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, ఈ సార్ల మాటలు ఎవరైతే వింటారో గాడు బాగుపడతాడు ఇక చివరిలో. లేకపోతే వీళ్ళలాగానే 4100 5000 అంటారు, గోవింద మంగళం, 900 తేడా వస్తుంది, నా బతుకు నాశనం గాను. నీ అమ్మ 4100 5000 తేడా, 900 తేడా వస్తుందారా నాయన అని ఇక్కడికి వస్తుంది. సో కాబట్టి very good Abdul Kalam, very good రా. నీకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి నేను కూడా. ఇప్పుడు బక్కోడైనా గట్టిగానే ఉన్నాడు, వెంటనే క్లారిఫై చేసుకున్నాడు, అరే నీ అమ్మ 5000 కాదు 4100 అని ఇక్కడికి వచ్చిండు. వెరీ గుడ్ నాన్న, thank you very much. ఒక్కటే Abdul Kalam, okay, thank you నాన్న, thank you very much. మీరందరూ కూడా బాగా చదువుకోండి, సహాయం పొందండి. తర్వాత ఇంకా మంచి మంచి కార్యక్రమాలు.